హాయ్ చెప్పు మళ్ళా చెప్పు. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అందరూ బాగుండాలని నేనైతే అదే మనస్ఫూర్తి కోరుకున్నా. నేనైతే చాలా బాగున్నానండి. ఇప్పుడైతే బయటకు అయితే వెళ్తున్నాము. మేడం వాళ్ళు అయితే బయటకు తీసుకెళ్తున్నారు అనమాట షాపింగ్కు. మరి ఏం షాపింగ్కు తీసుకెళ్తున్నారో వీడియో అయితే చూపిస్తాను, చూసేయండి. సరే కదా, పుదీనా తెచ్చుకోక నోట్లో పెట్టుకుంటే వాంతి రాదంట.
ఆ, నేను బ్లూటూత్ మర్చిపోయి వచ్చిన.
షాపులు
వాంతి కోసం. ఈ పాట బాగుంది.
చాలా బాగుంది చూడండి. ఇక్కడైతే లొకేషను అదిరిపోయిందబ్బా. ఇది చూడండి, ఇప్పుడు బాగా కనపడుతుంది. సూక్ సూక్ వెళ్తున్నాం మేము షాపింగ్ అన్నమాట.
అన్ని బాగున్నాయి సుష్మా.
ఇక్కడైతే షాప్కి వచ్చామండి. మేడం వాళ్ళు నెంబర్ అయితే వచ్చాము. లొకేషన్ అయితే ఎలా ఉందో చూడండి. ఇక్కడ చాలా బాగుంది లొకేషన్ అయితే.
అడైతే పిల్లకాయలే కదా, ఆరే కదా అయ్యా.
కూరగాయలు చేస్తున్నాం, ముఖం చూపింది. చూడండి ఎలా ఉంది ఇక్కడ షాపులు అన్నమాట. ఇక్కడైతే అన్ని దొరుకుతాయండి, బట్టలు అన్ని దొరుకుతాయి అన్నమాట. చూడండి బంగారు షాప్ అన్నమాట ఇది. ఎలా ఉన్నాయో ఇవన్నీ మొత్తం బంగారు షాపులే. ఇవన్నీ అయ్యానమాట. ఇవన్నీ బంగారు షాపులేనండి. ఆడ భలే ఉన్నాయి కదా, కనపడుతున్నాయి అక్కడ. మలచమ్మ ఎక్కు ఈడికి పైకి, పైకి ఎక్కు మలచమ్మ, పైకి ఎక్కుపా. చూడండి ఎలా ఉంది. ఇక్కడ బట్టల షాపులు అన్నమాట.
ఏంది మబ్బు పడుతుంది, లైట్ లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా బంగారు షాపులు అనమాట. మా మేడం అయితే బంగారు కొండ అయితే వచ్చింది ఇక్కడికి, మేము కూడా వచ్చాము.
తింటారు.
చెట్టు ఉంది, చల్ల గాలి వస్తుంది, ప్రశాంతంగా ఇండియాలో ఉన్నట్టు ఉందన్నమాట ఇక్కడైతే.
బాగుండాయిలే.